కడప స్టీల్ ప్లాంట్ కి నేను ఫౌండేషన్ వేస్తే మళ్లీ వీళ్ళు వచ్చి దాన్ని కొట్టేసి నేనేదో పొడస్తారని మళ్ళా వచ్చి ఇంకో ఫౌండేషన్ వేసాడు ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూస్తే ఇలాంటి లేనిపోని చేసి అసలు ప్రాజెక్ట్ లేకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు మొన్ననే నేను వచ్చినప్పటి నుంచి మాట్లాడుతున్నా గట్టిగా మాట్లాడారు ఈ రోజు మీకు ఆమె ఇస్తున్నా కడప మహానాళ్ళలో ప్రతినిధుల మహాసభలో మీ అందరికీ ఆమె ఇస్తున్నా పది రోజుల్లో కడప స్టీల్ ప్లాంట్ పని ప్రారంభమవుతుందని అనౌన్స్ చేస్తున్నా ఫేజ్ వన్ నాలుగు వేల ఐదు వందల కోట్లు భగవంతుడు కరుణిస్తే ఫేజ్ టూ కూడా ఇంకొక నాలుగు వేల ఐదు వందల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాయలసీమ స్టీల్ ప్లాంట్ వస్తే ఫేజ్ వన్ పూర్తి చేసుకోగలిగితే ఫేస్ టు కూడా సుజావుగా వస్తుంది దీనివల్ల త్రీ ఎంటీపీఏ కెపాసిటీతో ముందుకు పోవాలనుకుంటున్నాం మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి